ధన్యవాదాలు కాంగ్రాచులేషన్స్ ఎట్లా చూస్తున్నారు మహారాష్ట్ర మహాయుతి చేతికి చిక్కింది గతంలో కంటే కూడా చాలా అద్భుతమైనటువంటి మెజార్టీ సార్ భారతీయ జనతా పార్టీ ఆల్మోస్ట్ ఇప్పటివరకు ఉన్న ట్రెండ్ వన్ ట్వంటీ సిక్స్ లో ఉన్నారు సో షిండే శివసేన యాభై నాలుగులో ఉంది ఏం చెప్తారు ఇది ముఖ్యంగా మహారాష్ట్ర ప్రజలకు భారతదేశంలో ఉన్న హిందువులందరం పాదాభివందనం చేస్తున్నామండి మా బతుకుకు గ్యారెంటీ ఇచ్చారు ఎక్కడెక్కడైతే అవమానాల పాలవుతున్నామో దేశంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలని ఒక ఇండియా కుటుంబాన్ని పేరు పెట్టుకొని ఈ గౌరవనీయ భారత ప్రత్యక్ష నాయకుడు నిండు పార్లమెంట్లో ద్రౌపది వస్తాపన వేసినట్లు హిందువులను అవమానకరంగా చూలకనగా హేళనగా అపనిందలు అబద్దలాడిన రాహుల్ గారికి ఇది ఒక సరైన గుణపాఠంగా మేము భావిస్తున్నాము ముఖ్యంగా హిందువులకు మాత్రం అర్థమైంది కొన్ని మనం ఒకటి ఉంటే సేఫ్ ఉంటాం ఈ దేశంలోనే ముఖ్యంగా ఈ ప్రతిపక్షాలు కావచ్చు మైనారిటీ మతస్థులు కావచ్చు వాళ్ళు రెచ్చగొట్టే ప్రసంగాలు కావచ్చు మీకు కావాలంటే ఒక వేజీ వీడియోలు పంపిస్తాను మహారాష్ట్రలో జరిగిన ప్రసంగాలు ఒకడు పదిహేను ఏళ్ళైనా ఇంకా పదిహేను అని కూడా భయపెడతాడు హిందువుని ఒకటేమో అసలు ఆశా యాస భాష లేకుంటే నాందేడు ఔరంగా అదొక పార్లమెంట్ సభ్యుడు ఆ రకంగా అంటే మొత్తానికి జమాతే ఇస్లాం లాంటి సభలు సభలలో కూడా బహిరంగంగా రాకేష్ రెడ్డి గారు స్టూడియోలో కాంగ్రెస్ పార్టీ నుంచి వెంకట నాయక్ గారు తర్వాత కాంగ్రెస్ ఓఆర్స బంద మాట్లాడచ్చు నేను మాట్లాడినవన్నీ ముందు నేను ఏం మాట్లాడుతున్నాను నేను చెప్పదలుచుకున్నాను చెప్తున్నాను జార్ఖండ్ లో జార్ఖండ్ లో హిందువులు బుద్ధి చెప్పారు సార్ బీజేపీకి నేను చెప్తాను దాన్ని చెప్తాను జార్ఖండ్ కూడా చెప్తాను జార్ఖండ్ చెప్తాను ఎందుకు అంతగానో ఆరోగ్యం పాడైపోతుంది అనవసరంగా బీపీ షుగర్ ఇప్పటికే కాంగ్రెస్ లో బీపీ షుగర్ వచ్చింది ఎందుకు అలాంటి కొంచెం నేను చెప్తున్నాను ఏంటంటే భారతదేశంలోనే హిందువులము ఈ రోజు ఏక్రయగతో సేఫ్ ప్రయగా ఎందుకంటే ఇది ఎందుకు వచ్చిందంటే ఈ మధ్యనే ఈ మైనార్టీలను రెచ్చగొట్టి ఈ కాంగ్రెస్ కావచ్చు మిత్రపక్షాలు కావచ్చు రకరకాల ఇబ్బంది పెడతారు నిజంగా మాకు కాంగ్రెస్ ముస్లింల మీద మాకు వ్యతిరేకత లేదు క్రిస్టియన్స్ మీద వ్యతిరేకత లేదు వాళ్ళు వ్యతిరేకత తయారు చేపించి వాళ్ళు కాబట్టి అలా సభలు కావచ్చు సమావేశాలు కావచ్చు నేను డైరెక్ట్ చెప్తున్నాను మరి ఏంటి మీకు కావాలంటే వీడియోలు పెడతాను దానివల్ల ఈ రోజు మేముకుంటున్నాం ఏంటంటే ఇది మహారాష్ట్ర ప్రజలకు భారతదేశంలో కాదు ప్రపంచంలో ఉన్న హిందువులంతా పాదాభివందనం చేయాలి వాళ్ళ కాళ్ళు దాడి నేనైతే పాలు తల మీద పోసుకుంటాను నాకు ఎటువంటి ఇబ్బంది లేదు ఇక ముఖ్యంగా ఇంకా రాజకీయాలు అంటావా చెప్పాలంటే చాలా ఉంది హైదరాబాద్ హైదరాబాద్ అతనే ఉన్నాడు ప్రతిసారి తెలంగాణ హిందువులను అవమానం చెప్తున్నాయన మరి తెలంగాణ ఈ కాంగ్రెస్ నాయకులు కూడా ఏం ఆలోచిస్తున్నారో పార్టీలకు అతీతంగా ఉందాం రాజకీయాలు ఎట్లయితే ముస్లిం సోదరులు రాజకీయాలు ఓటింగ్ వచ్చే వరకల్లా ఓటు చేయాలి ఎట్లా చేస్తున్నారో మనం హిందువుల మాత్రం పార్టీలకు అతీతంగా ఓటు చేయాలి చేయాల్సిన అవసరం ఉన్నదని నా అభిప్రాయం ఎందుకంటే ఎదుటోడేమో ఆ రకంగా విషంగా అక్కుతుంటే నువ్వు అమృతంగా కక్కుతుంటే బంగ్లాదేశ్లోనే ఎట్లా అవుతావు ఈ రోజు బంగ్లాదేశ్ లాంటి సంఘటనలు భారతదేశంలో ప్రణమితం కావద్దు అంటే మహారాష్ట్ర విజయం మాకు స్ఫూర్తి నింపి ముఖ్యంగా కాంగ్రెస్ సోదరులకు కూడా చెప్తున్నా హిందువులకు ప్రత్యేకంగా హిందువులకు చెప్తున్నా నేను మీరు కొద్దిగా మార్చుకోండి మేము ఎవరం కాదు మా మీద విషంగాకినంత మాత్రా ఏం రాదు నీకు నీ జాత నశించిపోతుంది ఎట్లయితే కశ్మీర్ నశించిపోయింది ఎట్లయితే ఓల్డ్ సీట్లు నశించిపోయింది ఎట్లయితే సగం నిజామాబాద్ అయిపోయింది బోతులు అయిపోయింది చెప్పాలంటే వాళ్ళు చెప్తాను నీకు వద్దు నేను ఏమంటున్నాడు ఇక జార్ఖండ్ విషయం కొత్తం జార్ఖండ్ల సమస్య కూడా అదే మేము పోరాడేది అది గుస్పేట గురించి ఎవడైతే అక్రమణ దారణో చొరబాటు ధరణో మా గిరిజన బిడ్డల్ని అన్యాయంగా ప్రలోభ పెట్టి పెళ్లిళ్ళు చేసుకొని ఇప్పుడు ఒక భార్య ఒక గిరిజన బిడ్డ భార్య అయింది ఆ భార్య కలిగి పిల్లల్ని కన్నది ఇవన్నీ మా శత్రువులు ఒక పన్నాగంలో భాగమే ఇది జార్ఖండ్ ఫలితాలు కొంత సానుభూతి పనిచేసింది వచ్చి మేము కాదండలే ఓకే అది వేరే విషయం రాజకీయాలలో మేము అనేది ఏంటంటే ఏకైతే సేఫ్ కా అందుకోసం చెప్తున్నాం కాంగ్రెస్ లో హిందువుల కూడా చెప్తున్నారు రండి మీరు కూడా ఒక హిందూ పార్టీ పెట్టుకోండి ఎందుకు ముస్లిం పార్టీలు ఉంటారు మీరు హిందువులే కదా ముస్లింలు ఎట్లయితే ఐక్యతలు ఉన్నారు మన ముందు ఐక్యతతోని నువ్వు బలంగా నిలబడుతున్నా కదా నేను కొట్టాడు లేకపోతే కశ్మీర్ లో దాన్ని అంటే దాన్ని కశ్మీర్ లో ఊచ కొత్త వచ్చినట్టు ఊచ కొత్త కొత్తాడు మేమేమంటున్నాం మేము ఎవరు ఏమంటులేము ముస్లిం వాళ్ళు మమ్మల్ని కొట్టకుండా చూసుకున్నారా బాబు అంటున్నాం తప్ప నేను అక్కడ ఓల్డ్ సిటీలు ఎక్కడ ఉన్నారు హిందువులు అయిపోయింది సంకరాకపోయినారు నేనని విజయం మాత్రం భారతదేశం అంతా హిందువుల స్ఫూర్తి నింపింది ప్రపంచ వ్యాప్తంగా హిందువులకు ఒక మనోధైర్యం వచ్చింది మేము ఒకటే అండి అభివృద్ధి ఆత్మాభిమానం ఆత్మ గౌరవం భారతీయ జనతా పార్టీ మీరు మీరు ఒక రాజకీయ రాకేష్ రెడ్డి గారు రాకేష్ రెడ్డి గారు రాకేష్ రెడ్డి గారు మహారాష్ట్ర ఎలక్షన్స్ మీరు అంటున్నట్టు హిందూ ముస్లింల ఎజెండాతో జరిగాయా మీరు అదే చెప్పారా మీరు ఇప్పుడు గెలిచిన తర్వాత ఇది చెప్తారేంటి మీరు అనుకున్నాం అంతే కదా అంతే కదా కెనడాలో హిందువులు కెనడాలో హిందువులని తన్నుతున్నారు కెనడాలో హిందూ అది కాదండి ఐక్యంగా ఉన్నా కెనడాలో హిందువులు తన్నుతున్నారు మరి ప్రధానమంత్రి ఏం చేస్తున్నారు మహారాష్ట్ర ఎన్నికలు ఏమన్నా మత ప్రాతిపదిక జరిగాయా మీరు ఇక్కడ ఏదో వెల్ బిల్డ్ అప్ చేసుకుంటున్నారు అట డెవలప్‌మెంట్ అంటే ప్రాజెక్ట్ చెప్పండి వీడియో ప్రదర్శన నేను విదానం చెప్పండి మిగతాను నేను ఈ కమటీ సభ్యుల వీడియో పెడతాను మహారాష్ట్ర అనేది మన ప్రాజెక్ట్ నిర్వాహకరి అండి ఇక్కడికి చేలామో అని చెప్పి ఎండికి చెప్పాండి విప్పండి వీడియో పెడతాను

రాకేష్ రెడ్డి గారు రాకేష్ రెడ్డి గారు భవిష్యత్ భవిష్యత్ రాకేష్ రెడ్డి గారు రాకేష్ రెడ్డి గారు భవిష్యత్ ఎన్నికలు కూడా భవిష్యత్ ఎన్నికలు రాకేష్ రెడ్డి గారు భవిష్యత్ ఎన్నికలు అభివృద్ధి అన్యాయమే జరుగుతాయా లేదంటే హిందూ ముస్లింల మధ్యలో జరుగుతాయా మీరు చెప్పే మాట ప్రకారం చేసుకున్న సార్ రాకేష్ రెడ్డి గారు నేను వెంకట నాయక్ కాంగ్రెస్ పార్టీ నుంచి నేను ఒక మాట స్ట్రైట్ గా మిమ్మల్ని అడగదుకున్నా సార్ పెద్దవారు ఇప్పుడు సార్ ఇప్పుడు శివసేన పార్టీ ఉంది మహారాష్ట్ర అది హిందూ మతం బేస్ మీద ఏర్పడ్డ పార్టీ దాన్ని మీరు రెండుగా ఎందుకు చీల్ సార్ మరి ఇప్పుడు ఒకటి చెప్పేది తింటావాను శ్రీవారి కాంగ్రెస్ మరి ఒకటే ఏర్పడింది ఇరవై కాంగ్రెస్ ఎందుకని అది చెప్పు లేదు సార్ మీ హిందూ మతం పార్టీ కదా మతం మీద ఏర్పడ్డ పార్టీ కదా సార్ మరి హిందూ మతాన్ని బేస్ చేసుకుని ఏర్పడిన శివసేనని రెండు గంటలకు గెలిచింది సార్ కనీసం ఉద్దయ్ తాగరే ఆ వంశం సంబంధించిన తాగరే గారికి శివసేన కాంగ్రెస్ పార్టీతో పోతుకెళ్ళి వెళ్ళి శివసేన సొంతంగా పోటీ చేయాల్సిందన్న ప్రశ్న లేదు సార్ అట్లా అడగడం సార్ తప్పు కనుక హిందూ బేస్ మీద ఏర్పడ పార్టీ రెండు గంటలకు గెలిచింది మరి మీరు హిందువులకు అనుకూలమైన వ్యక్తులు కదా మరి హిందూ బేస్ మీద ఏర్పడ పార్టీ రెండు గంటలకు రాకేష్ రెడ్డి గారు రాకేష్ రెడ్డి గారు స్ట్రెయిట్ క్వశ్చన్ ఒక అంటే మీరు తీసిన చర్చ స్ట్రెయిట్ క్వశ్చన్ భవిష్యత్ ఎన్నికలు కూడా హిందూ బేస్ లేదంటే మతపరంగా జరుగుతాయా సో నెక్స్ట్ ఎన్నికలు కూడా ఉన్నాయి బీహార్ ఉన్నాయి నెక్స్ట్ ఢిల్లీ ఉన్నాయి రాకేష్ రెడ్డి గారు యా ఐ థింక్ ఫోన్ డిస్కనెక్ట్ అయినట్టుంది రాకేష్ రెడ్డి గారు రాకేష్ రెడ్డి గారు ఫోన్ లైన్ లో వచ్చినందుకు సో మొత్తానికి సార్ యాక్చువల్గా ఇంకో మాట కూడా అడగాలి సార్ ఇక్కడ ఏంటంటే రాకేష్ రెడ్డి గారు రాకేష్ రెడ్డి గారు సారీ ఒక రూపాయ అంటే ఒక రూపాయితో వైద్యం చేస్తారు సార్ యాక్చువల్గా ఇక్కడ మనకు ఇక్కడ మనకు నారాయణగూడలో ఉంటుంది సార్ వాళ్ళ హాస్పిటల్ అక్కడ కూడా మొత్తం ప్రాతిపదనే తీసుకుంటారా అంటే మనం ఇలా చీల్చుకుంటూ కనుక వెళ్తే రాజకీయాన్ని దీన్ని మళ్ళీ జోడించుకుని జోడించుకుంటూ కనుక వెళ్తే ప్రజాస్వామ్యంలో కలిసిన స్పేస్ కూడా ఉండదు సార్ ఇప్పటికీ చెప్తున్నాను మహారాష్ట్రలో సరే మతానికి ఒక స్పేస్ ఉంటే రైతు ఉద్యమాలు కానీ లేకపోతే మిగతా కొన్ని అంశాలు కానీ అవన్నీ దాంట్లో పారామీటర్స్గా ఉన్నాయి సార్ అవన్నీ రాకేష్ రెడ్డి గారు పట్టించుకోకుండా కేవలం మత ప్రాతిపదికన జరిగిన దాంట్లో ఇదే ఇన్వాల్వ్ అయ్యారంటే అది కరెక్ట్ కాదు సార్ అంటే జార్ఖండ్లో ఉన్న ట్రైబల్స్కి హిందువుకి సంబంధం లేదా సార్ మరి అలాగని చెప్పి వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ మద్దతు ఇచ్చారా సో ఇవన్నీ ఆ కోణంలో ఆలోచించాల్సిన అవసరం లేదు ఇంకా ఒక శాసనసభ స్థాయిలో ఉన్న వ్యక్తి కూడా ఆ స్థితిని దాన్ని తీసుకెళ్లదు మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి సార్ ఇక్కడ అసదు ఓవెస్ గారు ఏదైతే ఆ ఎంఐఎం పార్టీ ఉందో ఆ ఎంఎం పార్టీ అక్కడ వాళ్ళకి అడ్వాంటేజ్గా మారింది సార్ వాళ్ళు సపరేట్గా పోటీ చేయడం వల్ల వాళ్ళందరినీ బొక్కబెట్టి ఆ బీజేపీ పార్టీకి సపోర్ట్ చేసేటట్టు తయారైంది మరి మరి అట్లా అనుకుంటే వీళ్ళు ఇంటెట్గా మేలు చేసినట్టే కదా రైట్ యా